Hi viewers, ఈరోజు ఎర్లీ మార్నింగ్ నాగార్జునది ఎన్ కన్వెన్షన్ సెంటర్ గురించి అండ్ తుమ్మిడికుంట గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చెప్పారు. ఆల్మోస్ట్ కంటెంట్ మొత్తం రెడీ చేసి పెట్టాను. బట్ అకస్మాత్తుగా నాకు ఒక మెసేజ్ వచ్చింది. రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ ఈ Kolkata Doctor Case సంబంధించి వాళ్ళు మొత్తం కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. Then ఆ మెసేజ్ ఏంటి అంటే, సందీప్ ఘోష్ మిస్సింగ్ అండి అన్నారు. దెబ్బ పిచ్చి లేచినట్టు నాకైతే. ఇదేంటి, సంజయ్ రాయ్ అనేవాడు జైల్లో ఉన్నాడు, ఈ కేసు మొత్తం మీద వాడి తర్వాత కనిపిస్తుంది సందీప్ ఘోష్ అనే అతను. సో వీడి మీద ఆల్రెడీ ఆ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో వీడు చేసిన దరిద్రాలు అకృత్యాల వల్ల, ఆర్థిక నేరాల వల్ల ఆల్రెడీ సిట్ ఏర్పాటు చేశారు, కేసు ఫైల్ చేశారు కదా. ఇప్పుడు అకస్మాత్ మిస్ అవ్వటం ఏంటని చెప్పేసి దాన్ని మొత్తం చెక్ చేసుకుంటా పోయా. ఓరే దేవుడా, మొత్తం అసలు వీడే. అండ్ ఇంకో ట్విస్ట్, ఈ polygraphtest ఉంది కదా, ఆ సంజయ్ రాయ్ అనేవాడికి ఈరోజు కలకత్తాలో ప్రెసిడెన్సీ జైలు అని ఉంది, అందులో రూమ్ నెంబర్ 21 ఇచ్చారంట వాడికి. సో రూమ్ నెంబర్ అటు ఇటు అవ్వచ్చు కానీ ఆ ప్రెసిడెన్సీ రూమ్ ఏదైతే ఉందో, presidency jail, not presidency suite, ఆ జైల్లో వాడికి ఈరోజు కండక్ట్ చేస్తారంట. నిన్న వాడు మొన్న కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు నువ్వు polygraphtest okay అన్నావు అంట కదా, ఎందుకు ఏంటంటే నేను ఏ తప్పు చేయలేదు, నన్ను అన్యాయం ఇరికించారు, కనీసం ఆ polygraphtest చేస్తేనైనా నేను తప్పు చేయలేదని తెలిసింది కదా, అందుకు నేను ఒప్పుకున్నాను అని చెప్పేసి వాడు అన్నాడట. వాడికి ఈరోజు టెస్ట్. ఇక నిన్న ఈ సందీప్ ఘోష్ అనే వాడికి polygraphtest నిర్వహించారు. దానికన్నా ముందు ఇంకోటి క్లారిటీ వాళ్ళు మీకు, అఖ్తర్ అలీ అని చెప్పేసి ఈ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్ సంబంధించి డిప్యూటీ సూపరింటెండెంట్ గతంలో చేస్తున్నాడు. అతను వీడు శవాలతో వ్యాపారం చేస్తాడు, బయో వేస్టేజ్తో వ్యాపారం చేస్తాడు, అండ్ వీడు అసలు చేయని అకృత్యాలు లేవు, అరాచకాలు లేవు, అల్లల్లాడిస్తాడని చెప్పేసి అన్నారు కదా. ఇదన్నీ కూడా కోర్టుకు వెళ్ళి ఏమన్నాడంటే, ముందు ఇమ్మీడియట్గా వాడి మీద ఈడీ విచారణ చేయండి, ఎన్నో ఆర్థిక అవకతవకలు పాల్పడాడని చెప్పేసి ఆయన అంటే, దాన్ని వాళ్ళు ఏం చేశారంటే, ఆల్రెడీ కలకత్తా దీని మీద విచారణ చేస్తున్నారు కదా కలకత్తా పోలీసులు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారు కదా, మీరు వద్దులే సిబిఐకి ఇవ్వండి అన్నారు. సిబిఐ విచారణ చేస్తున్నప్పుడు ఇక అప్పుడు తెలిసింది వీడు ఎంత వరస్ట్గా ఆడని చెప్పేసి. సో ఇమీడియట్గా వాడి మీద కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ కాపీని ఆల్రెడీ కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు. ఇక polygraphtest సంబంధించి కదా క్వశ్చన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, నేషనల్ మీడియా ద్వారా బయటకు వచ్చినాయి కొన్ని. 25 అన్నారు, నేను మ్యాక్సిమం కవర్ చేస్తున్నాను, చూద్దాం. చెక్ చేశాను ఆల్రెడీ, ఓకే, జస్ట్ పేపర్ మీద రాసుకోరు నేను. ఫస్ట్ వన్, మీరు సందీప్ ఘోష్ నిజమేనా? అండ్ దానికన్నా ముందు polygraphtest చెప్తాను. polygraphtest అంటే మన సినిమాలో చూపిస్తారు కదా, ఎటువంటి మెడిసిన్స్ లాంటివి ఏమీ ఇవ్వరు. ఓ పర్సన్ కూర్చోబెడతాం, పడుకోబెడతాం అని చేస్తారు. చేసి అతనికి ఈ కార్డియక్ కఫ్స్ అని చెప్పేసి అంటారు, హార్ట్ రిలేటెడ్ మొత్తం కూడా దాన్ని ఏం చెప్పాలి, వైర్ లాంటివి ఉంటాయి కదా, వైర్లు కూడా అనబడతాయి వాటిని, లేదా ఎలక్ట్రోడ్స్ ఐడియా ఉన్నాయా మీకు? మనకి ఈసీజీ లాంటి చేసేటప్పుడు పెడుతూ ఉంటారు కదా, ఒక క్రీమ్ లాంటిది రాసేసి దాని మీద పెడతారు. సో ఆ ఎలక్ట్రోడ్స్ కానీ ఈ కార్డియక్ కఫ్స్ లాంటివి పెట్టేసి మొత్తం మిషన్కి అటాచ్ అయ్యి ఉంటారు.
వాళ్ళని మనం క్వశ్చన్ చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పే ఆన్సర్స్ని బట్టి BP levels, heart beat levels and బాడీలో అతను వ్యవహరించే విధానం, ఇవన్నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఇవన్నీ కూడా అక్కడ ఉంటే ఎక్స్పర్ట్స్ గమనిస్తుంటారు. ఈ పాలిగ్రాఫ్ వచ్చేసి గ్రాఫ్ మీద నమోదవుతూ ఉంటుంది. ఇది 1890 ఆ సమయంలో ఇటలీ చెందిన ఒక క్రిమినాలజిస్ట్ యూజ్ చేశారు ఈ ప్రొసీజర్. అప్పటి నుంచి కొంచెం బెటర్గానే ఉందారు బాబు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకోటి narcoanalysis test అని ఉంటుంది. ఈ narcoanalysis test ఏంటంటే కొన్ని రకాల కెమికల్స్ ఇస్తారనమాట, ఇంజెక్ట్ చేయాలి. అదేంటంటే ఏజ్ని బట్టి ఎంత డోస్ ఇవ్వాలి ఏంటనే చూస్తారు. అది ఇచ్చిన సెకండ్స్లోనే ఆల్మోస్ట్ ఇక మీరు అన్కాన్షియస్లోకి వెళ్తారు. బట్ ఆ ఉన్న ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో మీరు నార్మల్ మోడ్లోకి తీసుకొస్తూ మీ పల్స్ అవన్నీ చెక్ చేస్తూ ఏదైనా తేడా ఉందంటే ఆక్సిజన్ పెడతారు. అంత బాగానే ఉందనుకుంటే వన్ బై వన్ బై questions అడుగుతూ ఉంటారు. సో నార్కో అనాలిసిస్కి వచ్చేసరికి ఏమో కొన్ని కెమికల్స్ బాడీలో ఇంజెక్ట్ చేయాలి, కొన్నిసార్లు డేంజర్ కూడా అవుతాయి. సో అందుకే త్వరగా దానికి పర్మిషన్ ఇవ్వరు. బట్ పాలిగ్రాఫ్కి వచ్చేటప్పటికేమో జస్ట్ బ్రెయిన్ మ్యాపింగ్ అన్నట్టు అనుకోవచ్చు, నీ బాడీలో వచ్చే చేంజెస్ వైజ్ అనుకోవచ్చు. దీనికి ఆల్రెడీ కోర్టులో పర్మిషన్ ఇస్తాయి. చాలా సందర్భాలలో కూడా దీనికి సంబంధించేసి ఆధారంగా పరిశీలించకపోయినా కేసు ఫాస్ట్ అప్ అవడానికి ఇది హెల్ప్ అయింది. 2002, 2003లో మనం చెప్పా కదా, ఒక కేసు కీలకంగా ఇదే హెల్ప్ అయింది. ఇక narcoanalysis అన్నప్పుడు ఇక క్రూరమైన నేరాలు చేసిన వాళ్ళకి ఇక్కడ ఏం చవట్లేదు అంటే అప్పుడు వాడికి ఆ డోస్ ఇచ్చి చెప్పిస్తారు. ఇక ఇప్పుడు ఈ విషయానికి వద్దాం, పాలిగ్రాఫ్. మీరు సందీప్ ఘోష్ నిజమేనా? మీరు కలకత్తాలోనే పుట్టారా? మీ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో మీరు ఆ అమ్మాయితో ఎప్పుడైనా గొడవ పడ్డారా? ఆ అమ్మాయితో పాటు ఉన్నవారికి సంబంధించి మీకేం తెలుసు? ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి ఆత్మహత్య అని చెప్పేసి ఎందుకు చెప్పారు? ఆమె చనిపోయిన తర్వాత పోలీసులు కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? ఆమె చనిపోయిన తర్వాత అక్కడ సాక్ష్యాలను తారుమారు చేయడం మీరు ఎందుకు ప్రయత్నించారు? ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ ప్లేస్ని సేఫ్గా ఉంచాలి కదా, మీరు ఎందుకు ఉంచలేదు? మీ ఆసుపత్రిలో అవకతవకలు జరుగుతుంది అంటున్నారు, నిజమెంత? మీ ఆసుపత్రిలో ఉన్నటువంటి మిగతా డాక్టర్తో మీరు బాగుంటారా? ఈ అమ్మాయి మరణించిన తర్వాత అక్కడ మీరు అసలు ఏం చేశారు? సంజయ్ రాయ్ ఆల్రెడీ దొరికినాడు, మీకు తెలుసా? సంజయ్ రాయ్తో మీ పరిచయం ఎటువంటిది? ఇష్యూ జరిగింది, ఆమెకు సంబంధించి జరిగింది ఎప్పుడు? మీరు అక్కడికి ఎప్పుడు వెళ్ళారు? ఆమెని ఈ రకం జరిగిన ఆమె చనిపోవటం కావచ్చు, ఇష్యూ జరగడం కావచ్చు, అప్పుడు మీరు ఆసుపత్రిలోనే ఉన్నారా? మీరు ఇష్యూ జరిగిన తర్వాత రాజీనామా ఎందుకు చేశారు? మిమ్మల్ని ఎవరైనా బలవంత పెట్టారా? మీరే చేశారా? మీకు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వారికి సంబంధాలు ఉన్నాయా? మీకు MamataBanerjeeకి పరిచయం ఉందా? మీరు ఇప్పుడు చెప్పేవైనా నిజాలేనా? ఈరోజు శనివారమేనా? అంటే నిన్న శనివారమేనా?
కళ్ళు తెరిచే ఉంటాడు కదా, ఒక కలర్ చూపించి ఇది ఏ కలర్ అంటే చూడండి అసలు ఏ రేంజ్లో అడుగున్నారంటే మీరు అర్థమవుతుంది కదా, అన్నీ సింపుల్గానే ఈజీగా చెప్పగలిగినవి అడుగున్నారు. ఆ మధ్యలో వచ్చేసి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం అడుగున్నారు. మేము నేను కొన్ని క్వశ్చన్స్ మిస్ అయ్యి ఉండొచ్చు, మనకు వచ్చిన డేటా ప్రకారం ఇవన్నట్టు ఇంకొన్ని కూడా ఉన్నట్టు ఉండొచ్చు. అతనికి కండక్ట్ చేస్తారు కదా, ఈరోజు మార్నింగ్ 7 గంటలకి సిబిఐ వెళ్ళి నీరుబడిన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తారు. ఏమని? అతను కనిపించట్లేదు అని. నిన్న అతను విచారించిన తర్వాత సిబిఐ వాళ్ళు పంపించారు. అతను ఆ తర్వాత ఇంక ఎటు వెళ్ళాడేంటో తెలీదు, మార్నింగ్కి అప్డేట్ అతను కనిపించట్లేదు అని వెళ్ళారు. మొత్తం వెతుకున్నారు ఇంటి దగ్గర, అతను ఎవరితో మాట్లాడాడేంటి, ఇందాక క్వశ్చన్లో వచ్చేసి ఇది కూడా ఉంది. ఆమె చనిపోయిన తర్వాత మీరు ఫోన్లో ఎవరితో మాట్లాడారు, ఆమెకు సంబంధించిన ఇష్యూ ముందు అసలు మీరు ఎవరికి చెప్పారు ఫోన్ చేసి, ఇవి కూడా ఉన్నాయి. సో ఇతను ఏం చేశారు ఇప్పుడు? అగైన్ మరలా విచారించాలి కదా, అండ్ అది ఇటు వెళ్ళకూడదు కదా. సో ఫోన్ స్విచ్ ఆఫ్, మనిషి missing. Already police station complaint file చేశారు నియర్ బై పోలీస్ స్టేషన్లో. ఇప్పుడు అతని కోసం వెతుకుతూ ఉన్నారు. నిన్న అతను పాలిగ్రాఫ్ టెస్ట్లో చెప్పిన దాని ప్రకారం ఆమెకి వాడికి గొడవలు ఉన్నట్టు కానీ, సంజయ్ రాయ్కి వీడికి సాన్నిహిత్యం ఉన్నట్టు కానీ, అండ్ ఎందుకు కేసుకు సంబంధించి సాక్ష్యాలని అక్కడ సేఫ్గా ఉంచలేదు, ఎందుకు మీరు వచ్చేసి ఆ అమ్మాయి మరణాన్ని ఆత్మహత్య చిత్రీకరిద్దామనుకున్నారు, ఆల్మోస్ట్ కేసు అంశాలు అన్నీ కూడా అందులో ఉన్నాయి. ఇక ఆర్థిక నేరాలు ఏమంటారా, అది సపరేట్ కేసు, అందులో ఇందులో కూడా అడుగుతుంది మనం బయటకు రాలి. ఇక సంజయ్ రాయ్ ఈరోజు చేయబోతూ ఉన్నారు. వాడు ఆల్రెడీ కోర్టు ముందు ఏం చెప్పున్నాడు, ఏడుస్తూ నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇరికించారు. వాళ్ళ అమ్మ కూడా ఏమంటుంది, మా వాడు అక్కడ కదా ఇంకా చాలామంది ఉండి ఉంటారు, వాడి చెల్లు అక్క అనుకో చెల్లు ఉన్నారు ఒకళ్ళు, 17 సంవత్సరాలు అంట వీడితో మాట్లాడి, వీడు వెళ్ళి కానీ వాళ్ళు వచ్చి కానీ, సో అడ్రస్ లేదు. తర్వాత వీడి గురించి ఇంకోటి తెలిసింది, వీడు బాక్సర్ అంట. సో ఎర్లీ మార్నింగ్ 4:04 వాడు ఎంటర్ అయ్యాడు, 4:32 బయటకు వచ్చాడు. అంటే మొత్తం ఈ 28 నిమిషాలను జరిగి ఉండాలి. ఆమె గాఢ నిద్రలో ఉంది. Then వాడు ఆమెని కొట్టి చంపి ఆ తర్వాత అత్యాచారం చేశాడా, లేదా కొన ఊపిరితుంటే అత్యాచారం చేశాడా, లేదు అక్కడ ఆల్రెడీ వేరే వాళ్ళు ఉంటే వీడిని పిలిపించి అంత కలిపి అత్యాచారం చేశారా, లేదన్నప్పుడు వాళ్ళు చంపి వీడి చేత అత్యాచారం చేయించారా, అసలు ఏంటి? ఇవన్నీ కూడా ఈరోజు పాలిగ్రాఫ్ టెస్ట్ వాడికి నిర్వహిస్తున్నారు. మనం నిన్న మొన్న అనుకున్నాం, కాదు, నిన్న మొన్న వచ్చి నార్మల్గా అడుగున్నారట వాడిని. ఈరోజు జైల్లో వాడిని అడగబోతున్నారు పాలిగ్రాఫ్ సంబంధించి. మరి వాడినే క్వశ్చన్స్ అడుగుతారు చూద్దాం. ఈ సందీప్ ఘోష్ తప్పించుకున్నాడు. వీడు తప్పించుకున్నాడు అంటే అయితే ఈ MamataBanerjee బ్యాచ్ వాడిని కిడ్నాప్ చేసి ఉండాలి, లేదా వాడే తప్పించుకొని ఉండాలి.
మీకేమనిపిస్తుంది? నేను డే వన్ నుంచి చెప్తున్నా, నాకైతే సందీప్ ఘోష్ గారి మీద అనుమానం. వీడే పక్కా స్కెచ్తో పక్కా ప్లాన్తో అమ్మాయిని చంపించాడు. తర్వాత ఇంకా పాలిగ్రాఫ్ నిర్వహించాల్సింది ఎవరికి? ఆ రోజు డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్స్ ఒక నలుగురు ఉన్నారు, ఈమె జూనియర్స్ అన్నట్టు వాళ్ళు, అందులో హౌస్ సిబ్బంది, జూనియర్ డాక్టర్స్ వాళ్ళు మొత్తం. ఓకే, తర్వాత ఈ సంజయ్ రాయ్ ఉన్నాడు కదా, ఈ సంజయ్ రాయ్తో పాటు ఇంకొకడు ఉన్నాడు, ఏది రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళటాలు, ఆ రోజు నైట్ మొత్తం తిరిగినాడు. వాడికి ఒక polygraphtest. ఎంత అయ్యారు ఇప్పటికి? ఆసుపత్రిలో వాళ్ళు నలుగురు, ఈ ఏడు ఒకడు, సందీప్ ఘోష్ ఐదుగురు, సంజయ్ రాయ్ ఒకడు ఆరుగురు, అండ్ సంజయ్ రాయ్ ఫ్రెండ్ ఆ రోజు బయటకు వెళ్ళి రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళి ఏడుగురు, మొత్తం ఏడుగురు పాలిగ్రాఫ్ టెస్టులు. టీం వచ్చేసి ఢిల్లీ నుంచి వచ్చున్నారట. National forensic science laboratory Delhi నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చి వాళ్ళు మొత్తం మానిటరింగ్ చేస్తున్నారట. సో supremecourt take up చేసేటప్పటికి ఇక మిగతా వాళ్ళు ఎక్కడో అక్కడ కుదురుగా ఉండి అంత చేసి మొత్తం చేస్తూ ఉన్నారు. సో మన డౌట్ నిజమే, సందీప్ ఘోష్ గారు ఇక్కడ మెయిన్ అన్నట్టు. అండ్ ఈ సంజయ్ రాయ్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, నో డౌట్. బట్ వాడిని ఇరికిచ్చి ఉండొచ్చు, ఏది చంపిన తర్వాత ఎంజాయ్ చేయరు అన్నట్టు, ఎందుకంటే వాడు భయంకర క్రూర మృగం లాంటాడు, సెక్స్ కోసం ఏదైనా సరే చేసేయాలి అంటాడు కాబట్టి చేసి ఉండొచ్చు. అంటే that means ఆమె చంపేసి ఎంజాయ్ చేయరని చెప్పి ఉండొచ్చు, ఎందుకంటే మొత్తం ఇంకా వాడి ఫింగర్ ప్రింట్లు అవి ఇవన్నీ పడతాయి కదా అని. లేదు అంత కలిపి చేసి ఉండొచ్చు. క్లియర్గా సిబిఐ వాళ్ళు సందీప్ ఘోష్ని అడిగిన దానిలో ఒక క్వశ్చన్ ఉంది, ఏంటంటే ఇది గ్యాంగ్ రేప్ అని మీరు అనుకుంటున్నారా లేదా, ఒకడే చేశారు అనుకుంటున్నారా, ఎక్కువ మంది అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశారు వాళ్ళు. ఈ కేసులో ఓ రకంగా ఈ మధ్య కాలంలో అంటే ఈ గడిచిన ఒక 4-5 రోజులుగా అతిపెద్ద టర్నింగ్ పాయింట్ అంటే ఈ కేసులో ఇదే, సందీప్ ఘోష్ మిస్సింగ్. వాడిని కిడ్నాప్ చేసిన చంపుతారా లేదా వీడు ఆత్మహత్య చేసుకుంటాడా టీఎంసీలకు భయపడి, లేదన్నప్పుడు వేరే చోట దాంకుని సిబిఐలకు చెప్పి వాడికి పిలిపించుకొని మొత్తం రివీల్ చేస్తాడు. బట్ ఈ కేసులో సందీప్ ఘోష్ గారికి సంబంధించి వాడి నిజాలన్నీ బయట పెట్టిన అఖ్తర్ అలీ ఉన్నాడు, అతను మెచ్చుకోవాలి. అండ్ నిన్న ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పున్నారు, వీడు అసలు మనిషి కాడండి, వాడికి నచ్చింది చేస్తూ ఉంటాడు, కాదు కూడదని ఎవరైనా అంటూ ఉంటే వాళ్ళకి నరకం చూపెడతాడు వాడు, భరిస్తూ ఉన్నాం ఏం చేద్దాం, వాడికి వచ్చేసి ఆ రకంగా గవర్నమెంట్ సపోర్ట్ ఉంది అని. సిబిఐ అది కూడా అడుగున్నారు, ఇమీడియట్గా మీరు ఎందుకు రిజైన్ చేశారు, అక్కడ మీకు ఎవరు పోస్ట్ ఇచ్చారు, మీకు ఎవరితో సంబంధాలు ఉన్నాయి, లైక్ అన్నీ అడిగేశారు. ఖచ్చితంగా ఈ రోజు కానీ రేపు కానీ ఇందులో క్లారిటీ వచ్చిందని నేనైతే అనుకుంటూ ఉన్నాను.